హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాళ వీడియోలో వచ్చేసి మనము బ్లౌజ్ కటింగ్ గురించి చెప్పుకున్నామండి. బ్లౌజ్ కటింగ్ అంటే ఒకటి హై నెక్, ఒకటి డీప్ నెక్, ఒకటి వచ్చేసి మినీ డీప్. అంటే డీప్ అంటే మనము ఎనిమిది ఇంచులకు పైగా పెట్టామంటే అది డీప్ నెక్ కిందకు వస్తుందండి. ఐదు, ఆరు, నాలుగు, మూడు ఇలా వస్తే మనకి హై నెక్కు లేదంటే మిడిల్ మిడిల్ హైకి వస్తుందండి. ఇప్పుడు వచ్చేసి నేను మిడిల్ హై అంటే బోట్ నెక్ కాకుండా అలా డీప్ నెక్ కాకుండా కట్ చేస్తున్నాను. దీనికి షోల్డర్ ఏ విధంగా పెట్టుకోవాలనేది చూద్దాం. ఇది వచ్చేసి మనకి థర్టీ సిక్స్ సైజ్ బ్లౌజ్ అండి. దీనికి షోల్డర్ ఏ విధంగా పెట్టుకోవాలనేది చూద్దాం. డీప్ నెక్కి అయితే మనము ఐదున్నర ఇంచులు పెట్టుకుంటే సరిపోతుంది. ఈ విధంగా మనము ఫస్ట్ వచ్చేసి బ్లౌజ్ పొడవు, ఇది లైనింగ్ నీట్గా తడిపి ఐరన్ చేసి ఈ విధంగా వేసుకున్నాం కదా. వేసుకున్న తర్వాత మనం ఫస్ట్ వచ్చేసి బ్లౌజ్ పొడవు అనేది తీసుకున్నామండి. బ్లౌజ్ పొడవు వచ్చేసి పదమూడున్నర ఇంచులు ఉందండి. దానికి వన్ ఇంచ్ యాడ్ చేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి కింద క్రాస్ ఉందనేసి నేను క్రాస్ అనేది కట్ చేస్తున్నాను. మన బ్లౌజ్ కటింగ్ చేసుకునేటప్పుడు కింద ఎగుడు దిగుడు ఉంటుంది కదా, దాన్ని నీట్గా ఇలా కట్ చేసుకోండి. చాలామంది బిగినర్ చేసే పొరపాటు ఇదేనండి. డీప్ నెక్కి హై నెక్కి తేడా తెలియక షోల్డర్ అనేది పెట్టేస్తారు. అది హై నెక్కి అయితే చిన్నగా పెడితే టైట్ అవుతుంది, డీప్ నెక్కు పెద్దగా పెడితే మనకి చంక దగ్గర పట్టేస్తుంది. కాబట్టి మనము హై నెక్ను డీప్ నెక్ను అనేది కనుక్కొని దాన్ని బట్టి పెట్టుకుంటే బాగుంటుందండి. ఇప్పుడు వచ్చేసి బ్లౌజ్ పొడవు పదమూడున్నర ఉంది కదా, దానికి వన్ ఇంచు ఖర్చు యాడ్ చేస్తున్నాను. ఈ విధంగా ఇలా పదమూడున్నర ఉంటే పద్నాలుగున్నర ఇంచులు అనేది షో బ్లౌజ్ పొడవు వేసాను. ఇక్కడ మనం స్ట్రైట్గా ఒక లైన్ వేసుకున్నాం. వేసుకున్న తర్వాత నడుము లూజు నడుము లూజు వచ్చేసి ముప్పై మూడు ఇంచులు ఉందండి. ఇలా ముప్పై మూడు ఉంది కదా, ఈ ముప్పై మూడులో నాలుగో భాగం వచ్చేసి మనకు ఎనిమిది పావు వస్తుంది. అంటే టేప్ నాలుగు భాగాలుగా ఫోల్డ్ చేసామంటే ఎనిమిది పావు వస్తుంది. బ్యాక్ డాట్ కోసం వన్ ఇంచు, ఖర్చు కోసం వచ్చేసి ఒకటిన్నర ఇంచులు అనేది పెట్టేసుకున్నాను. ఇప్పుడు చూడండి, మనము ఇది డీప్ మనము ఏడు నుంచి మనము ఏడు ఇంచులకు ఎక్కువ ఉంటే డీప్ వస్తుంది. ఏడు ఇంచులకు తక్కువ ఉండింది అనుకోండి, అది మనకు మినీ హై నెక్ వస్తుందండి. ఈ బ్లౌజ్కి వచ్చేసి త్రీ ఇంచెస్ అడిగారు. అలానే బోట్ నెక్ అంటే బోట్ నెక్ వద్దన్నారండి. బ్యాక్ త్రీ ఇంచెస్ పెట్టేసి ఫ్రంట్ వచ్చేసి సిక్స్ ఇంచెస్ అంటే ఫ్రంట్ డీప్ నెక్, బ్యాక్ వచ్చేసి అలా హై కాకుండా డీప్ కాకుండా పెట్టమన్నారు. ఇలాంటి బ్లౌజ్కి మనము ఈ చెస్ట్ లూజ్ వచ్చేసి థర్టీ సిక్స్ ఉంది కదా, మామూలుగా డీప్ అయితే నేను ఐదున్నర ఇంచులు పెడతాను షోల్డరు. ఇప్పుడు మనకు హైకి డీప్కు మధ్యలో ఉంది కాబట్టి నేను ఏడున్నర పెట్టేస్తున్నానండి. మామూలుగా అయితే వీరికి షోల్డర్ వచ్చేసి మనము డీప్ నెక్కి అయితే ఐదున్నర పెడతాము ముప్పై ఆరు సైజ్ బ్లౌజ్కి. అలా కాకుండా హై నెక్ అయితే ఎనిమిది ఇంచుల వరకు వస్తుందండి షోల్డరు, కానీ నేను ఏడున్నర ఇంచులు పెడుతున్నాను. ఇప్పుడు ఇలా ఐదున్నర పెట్టామనుకోండి మనకి బ్లౌజ్ వేసుకోవడానికి రాదు. కాబట్టి షోల్డర్ అనేది ఒక రెండు ఇంచులు పెంచుతున్నాను. ఎందుకంటే బ్యాక్లో డీప్ లేదు కదా మనకి, ఇలా చేయి తిరిగి రాదు వేసుకున్నప్పుడు, బ్లౌజ్ అనేది వేసుకోవడానికి వీలు కాదు. అలాంటప్పుడు ఏం చేయాలి, డీప్ తక్కువ ఉన్నప్పుడు మనము షోల్డర్ పెంచుకోవాలి. ఈ షోల్డర్ ఏ విధంగా పెంచుకోవాలనేది ఇప్పుడు చూద్దాం. మామూలుగా ఎనిమిది ఎనిమిదిన్నర ఇంచులు వస్తుందండి ఈవిడకు. షోల్డర్ బ్రాడ్గా ఉంది, ఫుల్ షోల్డర్ అయితే నేను వచ్చేసి ఒక వన్ ఇంచు తగ్గించాను. అంటే ఎనిమిదిన్నర ఇంచులు ఉంటే ఏడున్నర ఇంచులు వేసాను, ఎందుకంటే మూడు ఇంచులు అనేది నెక్ కట్ అవుతుంది కదా, దానికోసం వచ్చేసి ఇలా ఏడున్నర పెట్టాను కదా. షోల్డర్ ఏడున్నర పెట్టాను, చంక డౌన్ కూడా ఏడున్నర పెట్టేసి ఈ మిడిల్లో ఒక మార్కింగ్ వేసాను. ఇలా వేసిన తర్వాత ఇప్పుడు మనకి ఇక్కడ వచ్చేసి ముప్పై ఆరు ఇంచులు కదా చెస్ట్ లూజు, ముప్పై ఆరు ఇంచులు అయితే మనము ఇందులో నాలుగో భాగం తీసుకోవాలి. ఇప్పుడు మనము డీప్ నెక్కి ఐదున్నర తీసుకుంటాము, హై నెక్కి అయితే ఎనిమిది ఎనిమిదిన్నర తీసుకుంటాము. ఇది హై కంటే కొంచెము కిందికి ఉంది కదా, మూడు ఇంచులు ఉంది కదా, అందుకోసం ఇక్కడ నేను ఏడున్నర తీసుకున్నాను అనేసి చెప్తున్నానండి. ఇప్పుడు మనం చెస్ట్ లూజ్ చెస్ట్ లూజ్ వచ్చేసి ముప్పై ఆరు అంటే మనము తొమ్మిది ఇంచులు పెట్టేసుకున్నాను. తర్వాత ఒక హాఫ్ ఇంచ్ అనేది మనకు బ్యాక్లో నెక్ ఉండదు కాబట్టి ఒక హాఫ్ ఇంచ్ పెంచుకొని తర్వాత ఒకటిన్నర ఇంచులు పెట్టాను. ఇదేనండి ఇక్కడ మార్క్ చేసుకోవాల్సింది. షోల్డర్ పెంచుకోవాలి, అలానే బ్యాక్లో నెక్ లేదు కాబట్టి ఒక హాఫ్ ఇంచు ఉన్న లూజ్ కంటే ఒక హాఫ్ ఇంచు పెంచుకోవాలి. ఇలా పెంచుకుంటేనే మనము బ్లౌజ్ వేసుకున్నప్పుడు ఫ్రీగా ఉంటుంది, లేదంటే మనకు పట్టేసినట్టుండి అంత కంఫర్ట్గా ఉండదండి. ఇలా వేసుకున్నాం కదా, వేసిన తర్వాత ఒక హాఫ్ ఇంచు వరకు లోపలికి ఇలా మార్కింగ్ చేసుకొని, ఇది మనకు ముప్పై ఆరు సైజ్ అంటే ఇంచు పావు పెట్టేసుకుంటే ఇక్కడ కార్నర్లో సరిపోతుంది. ఈ విధంగా పెట్టేసి రౌండ్ ఇచ్చుకున్నాను. ఇలా రౌండ్ ఇచ్చుకున్న తర్వాత మనకి చంక లూజ్కి చెస్ట్ లూజ్కి మ్యాచ్ అయిందో లేదో ఒకసారి చూసుకున్నాం. చంక లూజ్ వచ్చేసి ఎనిమిది ఇంచులు అండి. ఇక్కడ ఖర్చు కోసం హాఫ్ ఇంచు, షోల్డర్ డౌన్కి హాఫ్ ఇంచు, అంటే మొత్తం వన్ ఇంచు వదిలేసి ఇక్కడ మార్కింగ్ చేస్తే నాకు ఇక్కడికి ఎనిమిది ఎనిమిది ఇంచులు అనేది రావాలండి. చెక్ చేసుకుంటున్నాను, కరెక్ట్గా మనకి ఎనిమిది ఇంచులు అనేది వచ్చేసింది. ఈ విధంగా ఇలా మనకి సరిపోతే పర్లేదు, తక్కువ పడిందంటే కొంచెం కిందికి మార్కింగ్ చేయాలి, చంక లూజ్ ఎక్కువైందంటే పైకి మార్కింగ్ చేయాలి. ఇలా మార్కింగ్ చేసుకుంటే మనకి కరెక్ట్గా వస్తుంది. ఇప్పుడు నెక్ వెడల్పు వచ్చేసి మూడు ఇంచులు, డీపు మూడు ఇంచులు ఈ విధంగా పెట్టాము కదా, మిగిలినది షోల్డర్కి వదిలేసాను. ఇలా పెట్టేసి రౌండ్ ఇచ్చుకున్నాను. చిన్న మార్పేనండి, చిన్న మార్పు తెలియక బిగినర్ అనేది బ్లౌజులు పాడు చేసుకుంటారు.
ఈ విధంగా ఇక్కడ షోల్డర్ జాయింటింగ్ half inch, shoulder down cut చేయాలి కదా పెద్ద షోల్డర్ కాబట్టి దానికి హాఫ్ ఇంచు వన్ ఇంచు వదిలేసి మనము చెక్ చేస్తే కరెక్ట్ ఎనిమిది ఇంచులు వచ్చిందండి నాకు చంక లూజు. ఇప్పుడు మనకు బ్యాక్ పార్ట్ మార్కింగ్ పూర్తయింది కదా, ఇప్పుడు దీని వెంట కట్ చేసుకుందాం ఈ విధంగా. ఇక్కడ వచ్చేసి బ్యాక్లో మనము డాట్ వేస్తాం కదా, డాట్ అనేది ఇక్కడ షోల్డర్ సెంటర్ కంటే ఇది హైనెక్ కాబట్టి రాదు కాబట్టి ఇలా మనము ఖర్చును వదిలేసి మిడిల్కి టేప్ను ఫోల్డ్ చేస్తే ఎక్కడ వస్తుందో అక్కడ మనము ఈ బ్యాక్ డాట్ అనేది వేసుకోవాలి. ఇది వచ్చేసి వన్ ఇంచ్ వెడల్పు, మూడున్నర లేదా నాలుగు ఇంచుల పొడవు అనేది మార్కింగ్ చేసుకున్నాను. ఈ విధంగా మార్కింగ్ చేసుకున్నాం కదా. ఇప్పుడు మనకు బ్యాక్ పార్ట్ మార్కింగ్ పూర్తి అయిందండి. మనం బ్యాక్లో కరెక్ట్ తీసుకున్నామంటే దాన్ని బట్టి ఫ్రంట్ కూడా రెడీ అయిపోతుంది. ఇప్పుడు ఈ విధంగా మనం బ్యాక్ పార్ట్ మార్కింగ్ మొత్తాన్ని కట్ చేసుకున్నాం. నెక్ డీప్ తక్కువ ఉండి మనము షోల్డర్ పెంచామంటే కంపల్సరీ చెస్ట్ మనము చెస్ట్ లూజ్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ అనేది పెంచుకోండి, అది మర్చిపోకండి. అది మర్చిపోయారంటే మీకు కంపల్సరీ ఇక్కడ మన చెస్ట్లో టైట్ పట్టేస్తుంది. ఇక్కడ వచ్చేసి ఒక హాఫ్ ఇంచ్ వరకు డౌన్ తీస్తున్నాను. ఇలా ఈ విధంగా హాఫ్ ఇంచు షోల్డర్ సైడ్ అనేది డౌన్ చేశాను. అంటే మనకి షోల్డర్ పెద్దగా ఉండిందంటే కిందికి వెళ్ళే కొద్ది డౌన్గా ఉంటుంది కదా షోల్డర్, దానికోసం ఒక హాఫ్ ఇంచ్ అనేది డౌన్ చేశాను. ఇప్పుడు బ్యాక్లో వచ్చేసి ఇలా మనము అటు సైడ్ ఎలా మార్కింగ్ చేశానో ఇటు సైడ్ కూడా సేమ్ అదే మార్కింగ్ చేశానండి. కుట్టేటప్పుడు ఈజీగా ఉంటుంది. ఇప్పుడు మనకు బ్యాక్ పార్ట్ రెడీ అయింది కదా. తర్వాత వచ్చేసి హ్యాండ్స్ కట్ చేసుకున్నాం. హ్యాండ్స్ వచ్చేసి ఈ చివర్లో, అంటే మనము బ్యాక్ ఎక్కడ కట్ చేసామో దానికి మరొక చివర ఉంటుంది కదా క్లాత్కి, ఆ చివర్లో మనము హ్యాండ్స్ అనేది కట్ చేసుకోవాలి. ఇక్కడ మనం హ్యాండ్ పొడవు హ్యాండ్ పొడవు వచ్చేసి ఎనిమిది ఇంచులు ఉందండి. హ్యాండ్ పొడవు ఎనిమిది ఇంచులు ఉంది. దీనికి మనము కింద ఖర్చు అనేది వేసేసుకున్నాం. ఇలా కింద హాఫ్ ఇంచు కట్ చేశాను. తర్వాత ఎనిమిది ఇంచులు పొడవు పెట్టాను. ఈ చివర్లో కూడా ఎనిమిది ఇంచులు పొడవు పెట్టేసి ఇక్కడ చంక డౌన్ చంక డౌన్ వచ్చేసి ముప్పై ఆరు ఇంచులు ఉంది కదా, అంటే మనం మూడున్నర ఇంచులు వేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ హ్యాండ్ పొడవు దగ్గర ఒక మార్కింగ్, అలానే హ్యాండ్ డౌన్ దగ్గర ఒక మార్కింగ్ వేసాం కదా. వేసిన తర్వాత ఇక్కడ నుంచి మనకి చంక లూజ్ వచ్చేసి ఎనిమిది ఇంచులు ఉంది, అక్కడికి ఒక మార్కింగ్ పెట్టేసి కింద వచ్చేసి చేయి లూజు, మనకు చేయి లూజ్ వచ్చేసి ఎంత ఉందో అంత మార్కింగ్ వేసుకోవాలి. ఇక్కడ ఐదున్నర ఉందండి.
ఇక్కడ ఐదున్నర ఇంచులు పెట్టాను. తర్వాత ఒకటిన్నర ఖర్చుకు వదిలేసాను. ఇక్కడ ఆరు ఇంచులు ఉందండి, ఒకటిన్నర ఖర్చు. ఈ విధంగా మనం మార్కింగ్ చేసిన తర్వాత ఇక్కడ రెండు ఇంచుల వరకు స్ట్రైట్గా వేసుకొని మనము హ్యాండ్ డౌన్ వేసాం కదా మూడున్నర ఇంచులు, అక్కడికి ఇలా కలిపేసుకోవాలి. ఈ విధంగా కలిపేస్తే మనకి హ్యాండ్ షేప్ అనేది వస్తుంది. ఇప్పుడు మనకి ఇక్కడ కరెక్ట్గా ఎనిమిది ఇంచులు ఉందండి. తర్వాత ఖర్చు కోసం ఒకటిన్నర ఇంచులు ఇలా పెట్టేసుకున్నాం కదా. ఈ విధంగా ఖర్చు మార్కింగ్ అలానే ఫిట్టింగ్ మార్కింగ్ రెండు వేసుకున్నాం కదా. వేసిన తర్వాత పైన కూడా మనం షోల్డర్ జాయింట్ హ్యాండ్ జాయింటింగ్ కోసం ఒక హాఫ్ ఇంచ్ అనేది పెంచుకున్నాను. ఇలా పెంచుకొని మనము హ్యాండ్ మార్కింగ్ వేసుకున్నాం కదా, దీని వెంట కట్ చేసుకున్నాం. నేను హ్యాండ్ కటింగ్కి స్కేల్ ఏమి యూజ్ చేయనండి, డైరెక్ట్ హ్యాండ్ తోటే ఫ్రీ ఫ్రీ హ్యాండ్ తోటే మార్కింగ్ చేసుకుంటాను. మీకు ఇలా రాలేదంటే స్కేల్ తోటి ట్రై చేయండి. చూసారు కదా మనకు హ్యాండ్ షేప్ ఎంత మంచిగా వచ్చిందో. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్. మనం ఫ్రంట్ పార్ట్ కట్ చేసేటప్పుడు ఓపెన్స్ వచ్చేసి మన సైడ్ ఉండేలాగా వేసుకోండి. మనము బ్యాక్ కట్ చేసేటప్పుడు క్లోజ్ మన సైడ్ ఉంటుంది కదా, ఫ్రంట్ కట్ చేసామంటే ఈ ఓపెన్ అనేది మన సైడ్ రావాలి. అలానే మనం కస్టమరు క్రాస్ కటింగ్ కుట్టమన్నారా స్ట్రైట్ కటింగ్ కుట్టమన్నారా అనేది కూడా ఒకసారి చెక్ చేసుకోండి. ఇది వచ్చేసి స్ట్రైట్ కటింగ్ ఏనండి, అందుకోసం నేను ఇలా స్ట్రైట్గా వేసాను. వేసి కింద వచ్చేసి ఒక రెండు ఇంచులు మనము క్రాస్ బెల్ట్ వేస్తాం కదా, ఆ క్రాస్ బెల్ట్ మందం ఇలా ఫోల్డ్ చేశాను. చేసి చుట్టూ మార్కింగ్ ఇస్తున్నాను. ఇలా చుట్టూ మార్కింగ్ ఇచ్చిన తర్వాత బ్యాక్ పార్ట్ వచ్చేసి మనకు మూడు ఇంచులు పెట్టాం కదా నెక్ డీప్, ఫ్రంట్ వచ్చేసి ఆరు ఇంచులు పెట్టమన్నారండి. అంటే ఫ్రంట్ డీపు, బ్యాక్ వచ్చేసి డీప్ కాకుండా అలానే హై కాకుండా పెట్టమన్నారు. ఇక్కడ వచ్చేసి మనం చంకలో ఒక హాఫ్ ఇంచ్ వరకు లోతు తీసుకున్నాము. ఈ విధంగా ఇలా తీసిన తర్వాత ఫస్ట్ నెక్ డీప్ అనేది వేసుకున్నాం. నెక్ డీప్ వచ్చేసి ఆరున్నర ఇంచులు అండి ఖర్చుతో కలిపి. మనము స్టిచ్ చేసేసరికి ఆరు ఇంచులకు వచ్చేస్తుంది. ఇలా ఆరు ఇంచులు ఆరున్నర ఇంచులు పెట్టేసుకొని ఇలా ఎల్ షేప్లో వేసుకున్నాం కదా. ఈ కింద వచ్చేసి ఒక హాఫ్ ఇంచు మనము ఇలా పావు ఇంచు అనేది ఇలా లోపలికి మార్కింగ్ చేసుకోండి. ఇలా చేసుకోవడం వల్ల మనకి రౌండ్ అనేది మంచిగా వస్తుంది. హాఫ్ ఇంచు లేదా పావు ఇంచు అనేది వేసుకొని ఇలా రౌండ్ ఇచ్చుకోండి. అంటే మనకు బ్యాక్లో నెక్ ఉండదు కాబట్టి ఫ్రంట్ కొంచెము వెడల్పుగా తీసుకుంటేనే కంఫర్ట్గా ఉంటుంది నెక్ అనేది. తర్వాత వచ్చేసి ఇక్కడ ఉక్సు పట్టి లెంత్ మూడున్నర ఇంచులు వేసుకున్నాను. వన్ ఇంచు ఖర్చుకేసాను.
తర్వాత ఇక్కడ రెండున్నర. తర్వాత మనము ఇది మీడియం సైజ్ బ్లౌజ్ అంటే ముప్పై ఆరు సైజుకి మనము రెండు రెండున్నర ఇంచులు పడతాం కదా డాట్ అనేది, ఈ రెండున్నర వేసుకొని మిడిల్లో కూడా ఒక మార్కింగ్ వేసుకున్నాను ఈ విధంగా. తర్వాత ఇక్కడ నుంచి మనము మన మిడిల్ డాట్ ఉంటుంది కదా, main point Middle dot ఇక్కడ మార్కింగ్ చేశానండి.
మన మిడిల్ డాట్ ఉంటుంది కదా, main point.
మిడిల్ డాట్ మార్కింగ్ చేసిన తర్వాత మనము చెస్ట్ తర్వాత ఉంటుంది కదా, ఆ మార్కింగ్ కూడా వేసుకున్నాను. దానికి ఒక వన్ ఇంచు ఖర్చు యాడ్ చేసుకుంటే సరిపోతుంది ఈ విధంగా. ఇప్పుడు వచ్చేసి మనకు మిడిల్ డాట్ వచ్చేసి పది ఇంచుల దగ్గర వచ్చిందండి. ఎండింగ్ డాట్ వచ్చేసి పన్నెండు ఇంచుల దగ్గర వచ్చింది. దానికి వన్ ఇంచు ఖర్చు యాడ్ చేసుకొని నేను ఇక్కడ వేసేసుకున్నా పదమూడు ఇంచులు అనేది. ఈ విధంగా వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఈ డాట్ మార్కింగ్ కూడా ఏ విధంగా వేసుకోవాలనేది చూద్దామండి. ఇక్కడ వచ్చేసి రెండున్నర ఇంచులు వేసాం కదా, ఆ రెండున్నర ఇంచుల దగ్గరికి డాట్ పాయింటింగ్ నుంచి ఇలా వేసేస్తే సరిపోతుంది. ఇలా మనం ఇక్కడ డాట్ పట్టామంటే మనకి ఉక్సు పట్టి కాజాపట్టి దగ్గర గ్యాప్ వస్తుంది కదా, ఆ గ్యాప్ కవర్ చేయడానికి ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రాగా మార్కింగ్ చేశాను. తర్వాత వచ్చేసి మనం ఉక్సు పట్టి దగ్గర డాట్ వేస్తాం కదా, దానికి పైన హాఫ్ ఇంచ్ వదిలేసి అక్కడ నుంచి మెజర్ చేసి మిడిల్లో, అంటే మనం మిగిలిన క్లాత్లో మిడిల్ ఉంటుంది కదా, అందులో నుంచి ఇలా రెండున్నర ఇంచుల పొడవు అనేది వేసాను. తర్వాత ఆ రెండింటి మధ్యన ఉన్న గ్యాప్ అయితే రెండు ఇంచులు ఉంది కదా, ఆ రెండు ఇంచులు అనేది ఇటు సైడ్ పెట్టాను. అంటే మనకు చంక సైడ్ డాట్కి కూడా ఇలా వేసేసుకోవచ్చు. చూసారా, మనకి ఈ మూడింటిని కలిపితే మనకి ఇలా ట్రయాంగిల్ షేప్ అనేది రావాలండి. ఇలా వస్తేనే మనకి కరెక్ట్ ఫిట్టింగ్ వస్తుంది. ఫ్రంట్లో అనేది చెస్ట్ పార్ట్ దగ్గర మనకు ఫిట్టింగ్ అనేది మంచిగా వస్తుంది. ఇలా మార్కింగ్ చేసుకోవాలి. మనకు ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ పూర్తయింది కదా, దీని వెంట కటింగ్ ఇచ్చుకున్నాం. మీకు ఫ్రంట్ పార్ట్లో చాలా డౌట్స్ ఉంటాయండి బిగినర్కి. ఆ డౌట్ క్లియర్ కావాలనుకుంటే మీకు అన్ని సైజెస్ కూడా నేను కమెంట్ చేశారంటే మీకు థర్టీ నుంచి ఫిఫ్టీ వరకు అన్ని సైజెస్ అనేది మీకు కటింగ్ అనేది చూపిస్తానండి. మీకు ఒకవేళ డౌట్ ఉండిందంటే కమెంట్ చేయండి, అన్ని సైజెస్కి నేను క్లియర్గా మీకు కటింగ్ చేసి చూపిస్తాను. ఈ విధంగా మార్కింగ్ వేసాం కదా, ఈ మార్కింగ్ వెంట కటింగ్ ఉంచుకున్నాం. ఫ్రంట్ వచ్చేసి ఇలా హై నెక్ అయితే కొంచెం డీపే కట్ చేసుకోండి. డీప్ పెట్టేసుకుంటే మనకి మంచిగా వస్తుంది. ఇలా మొత్తం ఈ మార్కింగ్ వెంట కటింగ్ ఇచ్చుకున్నాం.
ఇక్కడ వచ్చేసి హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఇచ్చానండి. మనం ఉన్న కొలత కంటే మనము డాట్స్ పట్టినప్పుడు ఫ్రంట్లో మనకి ఇట్లా షేప్ అనేది అవుట్ అయినట్లు ఉంటుందండి టైట్గా ఉండడం వల్ల. అందుకోసం ఒక హాఫ్ ఇంచ్ అనేది ఈ చివరికి పెంచుకోండి. పెంచుకుంటే మీకు ఫ్రంట్ ఫిట్టింగ్ అనేది మంచిగా వస్తుంది. ఇప్పుడు మనకు హ్యాండ్స్ అలానే ఫ్రంట్ బ్యాక్ వచ్చేసాయి కదా. ఇప్పుడు వచ్చేసి మనము బ్యాక్ పట్టి కోసము అలానే సేప్ సేప్ బెల్టులు ఉంటాయి కదా, వాటిని అనేది కట్ చేసుకోవాలి. ఇలా నేను చెప్పిన రీతిలో కట్ చేసుకున్నారనుకోండి, మీకు బ్లౌజ్ అనేది సూపర్గా కుదురుతుందండి కుదురుతుందండి. ఎలాంటి డౌట్ లేకుండా కట్ చేసుకోవచ్చు. నేను ఫాలో అయ్యే మెథడ్ అనేది ఫాలో అవుతూ కట్ చేసుకోండి. మీకు ఎక్కడైనా అర్థం కాలేదనుకుంటే కామెంట్ చేయండి, నేను మళ్ళీ ఒక వీడియో అనేది చేసి మీకు మీకున్న డౌట్ అనేది క్లియర్ చేస్తాను. ఇది వచ్చేసి మనకు కోరంచులు వచ్చాయి కదా, ఒక ఒకటి పావు ఇంచు వెడల్పుతోటి నేను బ్యాక్ పట్టి అనేది కట్ చేసుకున్నాను. మన కోరంచులు వస్తే ఫోల్డింగ్ ఏం అవసరం లేదు కదండి, అందుకోసం ఒకటి పావు ఇంచు అనేది తీసుకున్నాను. మీకు కోరంచుల దగ్గర క్లాత్ లేదంటే ఒకటిన్నర ఇంచులు తీసుకోండి, ఫోల్డింగ్కి మన స్టిచ్చెస్కి సరిపోతుంది. తర్వాత వచ్చేసి సేఫ్ బెల్ట్. సేఫ్ బెల్ట్ వచ్చేసి మనము ఇక్కడ స్టార్టింగ్లో మూడున్నర పెట్టానండి, మిడిల్లో రెండున్నర పెట్టాను, ఈ చివరిలో మూడు ఇంచులు పెట్టాను. ఈ విధంగా పెట్టేసుకొని ఈ సేఫ్ బెల్ట్ అనేది మార్కింగ్ చేసి కట్ చేస్తున్నాను. ఇలా మనకి ఇక్కడ రెండు సేఫ్ బెల్టులు వచ్చాయి కదా, మరొక రెండు అనేది వేరే క్లాత్లు అనేది తీద్దాము. ఇది వచ్చేసి మనకు ఉక్స్ పట్టి కాజా పట్టికి వచ్చేస్తుందండి. లేదంటే హ్యాండ్ ఇక్కడ జాయింట్ పడింది కదా మనకు ఒక సైడు, దానికనేది యూజ్ చేసుకోవచ్చు. ఇందులో పెట్టేస్తే మనం స్టిచ్ చేసేటప్పుడు ఈజీగా ఉంటుంది. తర్వాత వచ్చేసి మనకు మిగిలిన క్లాత్లో సేఫ్ బెల్ట్ అనేది మరొక రెండు కావాలి కదా, ఇందులో కట్ చేసుకున్నాం. చాలామంది బ్లౌజ్ కటింగ్ రాక కొంచెం కన్ఫ్యూజ్ అవుతారండి. మీరు వీడియో స్కిప్ చేయకుండా చూసారంటే మీకు క్లియర్గా అర్థమవుతుందని అనుకుంటున్నాను. అలా చూసినా కానీ ఏమైనా డౌట్ ఉన్నాయంటే కామెంట్ చేయండి, మీ కమెంట్కు నేను తప్పగా రిప్లై అనేది ఇస్తాను. ఇలా మనం లైనింగ్ మొత్తాన్ని కట్ చేసుకున్నాం కదా. తర్వాత వచ్చేసి మెయిన్ పీస్. మెయిన్ పీస్ని ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని ఒక చివరి నుంచి మనం వేసుకోవాలండి. మనకి ఎక్కడ సరిపోతుంది సరిపోదు అనేది చెక్ చేసుకోవాలి.
ఫస్ట్ ఇలా పరుచుకొని దీనిపైన అన్ని పార్ట్స్ అనేది పెట్టుకొని చూడండి. నాకు ఇదైతే పెద్దగానే ఉందండి క్లాత్. ఒకవేళ మీకు పీసు చిన్నది ఇచ్చారంటే టక్కున కట్ చేయకండి. ఏ పార్ట్ ఎక్కడ వేస్తే మనకి సెట్ అవుతుంది, క్లాత్ అనేది సేవ్ అవుతుందని చూసుకొని చేసుకోండి. నాకు ఇదైతే క్లాత్ పెద్దగానే ఉందండి, అందుకోసం ఏ పార్ట్ ఆ పార్ట్ ఇలా కట్ చేస్తున్నాను. మీకు ఒకవేళ చిన్న పీసెస్ ఇచ్చారంటే మొత్తం అన్ని లైనింగ్ మొత్తం సెట్ చేసుకొని ఆ తర్వాతనే కటింగ్ చేసుకోండి. ఇది నేను షాప్లో చేస్తున్నాను అండి, ఇరుగ్గా ఉంది. నేను ఇలా కట్ చేస్తుంటే మా సిస్టర్ ఫాల్ వేస్తున్నది, అది జారి చీర ఇట్లా పడ్డదంటే నేను వీడియో తీయాలంటే చాలా కష్టంగానే ఉంటుంది. కానీ బిగినర్కి ఎంతో కొంత యూజ్ అవుతుంది కదా, ఒక టెన్ మెంబర్స్ చూసినా వాళ్ళకి యూజ్ అయినా బెటరే కదా అన్న ఉద్దేశంతో ఈ వీడియోస్ అనేది కంటిన్యూ చేస్తున్నాను అండి. చూసిన వాళ్ళైతే మీకు వీడియోలో ఎంతో కొంత మీకు యూజ్ అయినాయనుకుంటే కంపల్సరీ ఒక లైక్ ఇవ్వండి. అలానే మీకు తెలిసిన వారు ఎవరైనా ఉంటే వారికి షేర్ చేయండి, మీలాగే వారికి కూడా యూజ్ అవుతుంది కదా వీడియో అనేది. ఇప్పుడు మనం బ్యాక్ ఫ్రంట్ హ్యాండ్స్ కట్ చేసాము. ఈ మిగిలిన క్లాత్లు వచ్చేసి సేఫ్ బెల్టులు అనేది కట్ చేసుకున్నాం. ఇక్కడ ఉంది కదా ఈ క్లాత్లో సేఫ్ బెల్ట్ అనేది కట్ చేసుకున్నాం. ఓకే అండి, కటింగ్ చూసారు కదా. నెక్స్ట్ వీడియో స్టిచ్చింగ్ కూడా పెట్టడానికి చూస్తాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ బటన్ అనేది ఆన్లో ఉంచుకోండి. వీడియో అప్లోడ్ అయిన వెంటనే మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది.